వేల కరదూషణాదు అనేటటువంటి రాక్షసులు ఒకవైపు రాముడు ఒక్కడూ ఒకవైపు ఎప్పుడు బాణం తీశాడో ఎప్పుడు సంధించాడో ఎప్పుడు విడిచిపెట్టాడో తెలియదు తెగిపోతున్న తలను బట్టి తెలుసుకున్నారు ఒక గంట నలభై ఎనిమిది నిమిషములలో పద్నాలుగు వేల మందిని సంహరించాడు బండన భీముడత్త జన బంధవుడు జల బాణతోన కోదండ కళాప్రచండ భుజదండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడను చుండట కట్టి భేది కాడంటముల జండము నిండ మత్త వేదండము నిక్కి చాటదను దాచరధి కరుణాపయో నిధి అంటాడు గోపరాజు గారు యుద్ధం వస్తే రామచంద్రమూర్తి యొక్క భుజములు తాండవం చేస్తాయి అటువంటి రాముడ్రా అటువంటి రాముడితో నువ్వు యుద్ధం చేయగలవా ఒక్క నాటికి చెయ్యలేవు అటు నిన్ను జరగొన్న అర్జుని పరిగొన్న పరశురాముని ఆజి భంగపరిచే వేయి చేతులు కలిగిన వాడు కార్తవీర్యార్జునుడు అటువంటి కార్తవీర్యార్జునుడు ఒకనకొకప్పుడు నర్మదా నది కింది భాగంలో తన యొక్క రాణులతో స్నానం చేస్తున్నాడు నువ్వు నది పైభాగంలో ఒడ్డున శైకతలింగాన్ని పెట్టి పూజ చేస్తున్నావు ఆయన ఏదో ఆయన రాణుల సంతోషం కోసం వేయి చేతులు ప్రవాహానికి అడ్డు పెట్టాడు కిందకెళ్ళడానికి అవకాశం లేక ప్రవాహం పెరిగి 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 నువ్వు పూజ చేస్తున్న చోట పైకొచ్చి సైకిత లింగాన్ని తోసేసింది పక్కకి నీకు కోపం వచ్చి ఎవడోరా కర్తవీర్యార్జునుడిని కిందకెళ్లి కార్తవీర్యార్జునుడితో యుద్ధం చేశావు ఆయన్ని నిన్ను బంధించి తీసుకెళ్లి కారాగారంలో పారేస్తే మీ తాతగారు మహానుభావుడు పులశ్చబ్రహ్మ వచ్చి నిన్ను విడిపించి తీసుకెళ్లాడు అటువంటి కార్తవీర్యార్జునుడి యొక్క వెయ్యి చేతులు తన గండ్రగొడ్డలితో నరికేసిన వాడు పరశురాముడు ఆ పరశురాముణ్ణి ఓడించి వైష్ణవ ధనస్సు అందుకున్నవాడు రామచంద్రమూర్తి ఆయనతో నువ్వు నిలబడగలవురా చరణాగ్రమనని భుజాదర్పమడిచిన దుర్జటి విలులీల తుంచి వయిచే వాళ్ళ పాశంబున పడి నిన్ను కట్టిన వారి నొక్కల కొలవేసే అని నిన్ను జరగొన్న అర్జును పరిగొన్న పరశురాముని ఆది భంగపరిచే కడిమి అయ్యొక్కట కరదూషణాదుల పదునాలుగు వేరు బారిసమరే పద్నాలుగు వేల మంది కరదూషణాదులనేటటువంటి రాక్షసుల ఒకవైపు రాముడు ఒక్కడు ఒకవైపు ఎప్పుడు బాణం తీశాడో ఎప్పుడు సంధించాడో ఎప్పుడు విడిచిపెట్టాడో తెలియదు తెగిపోతున్న తలను బట్టి తెలుసుకున్నారు ఒక గంట నలభై ఎనిమిది నిమిషములలో పద్నాలుగు వేల మందిని సంహరించాడు బండన భీముడత్త జన బంధవుడు జల బాణతూన కోదండ కళా ప్రచండ భుజ దండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడను చుండట కట్టి భేది కాడండ నినదమ్ముల జండవ నిండ మత్త వేదండము నిక్కి చాటదను దాచరధి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు యుద్ధం వస్తే రామచంద్రమూర్తి యొక్క భుజములు తాండవం చేస్తాయి అటువంటి రాముడు అటువంటి రాముడితో నువ్వు యుద్ధం చేయగలవా ఒక్క నాటికి చెయ్యలేవు అటువంటి రాముడు కరదూషణాదుల పదునాలుగు వేవుల వరి సమరే అమ్మహాధనుర్ధరుణ కిగ్గా చరించి హరిహర బ్రహ్మశక్రాదులైన అతని భయత నిర్ఘాత సంఘాత పాత శాత బాణ ఘాత హతులు కాక బ్రతుకగలరే రాముడి వరికి ఎందుకురా తురగశ్చందన మత్తవారణ భట స్తోమంబుతో కూడా నీపురి భస్మము భస్మంబుగా కాల్చి సైనిక సుహృద్ సైనిక సుహృ మిత్రాని జిశ్రీని నెత్తురు క్రక్కన్ పడగృద్ది చంపి మరి వృత్క్రూరతను పట్టి నీ శిరములు తృంపక నేనే చాలు జయశ్రీ లబ్ధి వర్ధిల్లగల్ ఏమనుకుంటున్నావో రావణ నా తొడల బలంచే తానా పిడికిళ్ల బలంచే తానా గోళ్ల చేత నీ కోట్ల రాక్షసుల్ని మర్దించి చంపేస్తాను నెత్తురు కక్కేటట్టుగా గుద్దేస్తాను నీ పది తలలు గిల్లేస్తాను నన్ను ఆపగలిగిన వాడు లేడు రామచంద్రమూర్తి ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి నిన్ను వదిలిపెడుతున్నాను ఏమనుకుంటున్నావు అంటే ఎవరనుకుంటున్నావు నీ నీ కంఠర్పిత కలపాశము శిరో నిర్ఘాత పాతంబు లోక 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 సంజయ కలరాత్రి కల బద్ధోదగ్ర కాలాహి కన్యాకారాగత మృత్యున్ జనక కన్యన్ వేగ నొప్పించి లోకైక్య లోకైకత్రాణుని రాముని కా బుద్ధి కాకుండిన సీతారాముల స్పీతానల శిఖలు కలయ లంకా భూతవ్రాతము భస్మీభూతముగా చేయు ననుడు కొడమిన కిన్కన్ ఏమనుకుంటున్నావో ఆవిడ నీ తల మీద పడుతున్న పిడుగు నువ్వు తింటున్న విషం నీ కంఠానికి చుట్టుకున్న నాగుపం నిన్ను చంపడానికి వచ్చినటువంటి మృత్యుదేవత నా మాట విని ఇప్పటికైనా తీసుకెళ్లి రామచంద్రమూర్తి పాదారవిందముల ఎందు సీతమ్మని సమర్పించి బతికి బట్ట కట్టరా రావణ ఎంత ధైర్యంగా మాట్లాడారు మహానుభావుడు తట్టుకోలేకపోయాడు బాధ సంపేయండి కూదిని అన్నాడు విభీషణుడు రీచి ధర్మం చెప్పాడు లంకాధానం నిన్న మీకు ఆ ఘట్టమంతా చెప్పాను ఎక్కడ స్వామి హనుమ మాట్లాడినా అంత తేజోవంతంగా అంత అద్భుతంగా మాట్లాడతారు ఎక్కడెక్కడ ఎలా మాట్లాడతారో అలా మాట్లాడతారు జయమంత్రం చెప్పినప్పుడే చెప్పారు కదా సీతామాత దర్శనమైన తరువాత ఎవరికీ భయపడ భయపడేది లేదు ఎలా వచ్చానో అలా వెళ్ళిపోతాను నన్ను పట్టుకోగలిగిన వారు లేరు బలో రామో లక్ష్మణశ్చ మహాబల రాజాదీతి సుగ్రీవో రాఘవేణా విపాలిత దాసోహంకోశ ఇంద్రస్య రామస్యా కృష్ణ

సముద్రాన్ని దాటి వెళ్ళిపోతుంటే అవతల ఒడ్డున వానరులందరూ కూర్చునున్నారు హనుమకి దర్శనం అయిందో లేదో వాళ్ళందరికీ ఉత్కంఠ హనుమ ఒక పెద్ద నాదం చేశారు వాళ్ళందరూ వచ్చి జాంబవంతుడిని అడిగారు అంత నాదం చేశాడు దర్శనం అయిందనా అవలేదనా అని అడిగారు జాంబవంతుడు అన్నాడు సర్వదా హనుమా సంచయ నాద ఏవం విదో భవేత్ స్వామి హనుమకి ఒక పని అప్పజెపితే అవకపోవడం మాట ఉండదు అయింది సీతామాత దర్శనం అందుకే అలా అరుస్తున్నారన్నారు వెంటనే ఆకాశంలో కనబడ్డారు దృష్ణయత్త వలిన సుఖం సీతమ్మ చూడబడేను నేను చూశానని లేదు సీతమ్మ చూడబడెను నాకు దర్శనమిచ్చింది తల్లి అన్నారు అందరూ సంతోషపడిపోయారు రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళారు రామచంద్రమూర్తి అడిగారు ఎలా ఉంది సీతమ్మ అని అడిగారు ఆయన నోటితో చెప్పలేదు మౌనంగా చెప్పారు వెంటనే సీతమ్మ ఏ దిక్కునుందో అటువైపు తిరిగి నమస్కారం చేశారు తల్లి నా చేత నమస్కరింపబడవలసినంత గొప్ప గుణములతో శీలవతిగా నియతాం అక్షతాం సీతాం రఘవాయన్యవేదయత్ పరమ పవిత్రమైన బుద్ధితో పాతివ్రత్యంతో నువ్వు వస్తావని రక్షిస్తావని తీసుకెడతావని విశ్వాసంతో ఉన్నది ఆ తల్లి రెండు నెలలే ఇక రావణుడిచ్చిన గడువు ఉన్నది ఒక్క నెల మాత్రమే బ్రతుకుతానని చెప్పింది దుఃఖంలో ఉండి ప్రాణాలు విడిచి పెడదామనుకున్న తల్లికి నా మాటల చేత శాంతినిచ్చానన్నారు వానరుల దగ్గర చెప్పినప్పుడు తన పౌరుష బలక్రమములను వర్ణిస్తారు రాముడి దగ్గర మాట్లాడినప్పుడు తన గొప్ప తాను చెప్పారు పరమ వినయంగా మాట్లాడతారు పెద్దల దగ్గర మాట్లాడితే ఎలా మాట్లాడాలో హనుమని చూసి నేర్చుకోవాలి చిట్ట చివర ఒక మాట చెప్పారు జగామ మమ తోమయాభి ప్రసాదిత జాంతిత అన్నారు ఆ తల్లి విశేషమైనటువంటి దుఃఖాన్ని పొంది ఉంది రామా నా మాటల చేత సీతమ్మకి మనశ్శాంతి కల్పించాను ఇప్పుడు ఆ తల్లికి అశాంతి లేదు దుఃఖం లేదు నువ్వు తన గురించి దుఃఖపడుతున్నావని దుఃఖపడుతోందంటే ఆమెని సేద తీర్చాను ఆమె ఆత్మహత్య చేసుకోదు నా మాటల చేత సీతమ్మని ఊరడించాను అన్నారు తోమయావీన భాషిత శివాభిష్టాభి అభిప్రాత జగామ శాంతి మమ తథాపి తవాపిడిత మాటల చేత సీతమ్మకి శాంతినిచ్చాను చనిపోతున్న తల్లిని బ్రతికించాను మళ్ళీ చచ్చిపోకుండా ఊరటపరచాను మనం వెళ్ళి సీతమ్మ తల్లిని తీసుకురావడమే అన్నారు అంటే మనిషి వాక్కు దేనికి బ్రతికి పనికి రావాలంటే చచ్చిపోతున్న వాణ్ణి కూడా బ్రతికించడానికి పనికి రావాలి నిరుత్సాహంతో ఉన్నవాడిలో ఉత్సాహం నింపడానికి పనికిరావాలి బాధలో ఉన్నవాడి మనసు శాంతి పొందడానికి పనికి రావాలి అంతేకాని ఎవ్వరి వాక్కు కూడా ఇతరులను బాధ పెట్టడానికి ఎప్పుడూ వాడకూడదు వాక్కు ఎంత గొప్పదో వాక్కు చేత రామాయణంలో ఎంత అనితర సాధ్యమైనటువంటి ప్రజ్ఞని మహానుభావుడైనటువంటి హనుమ సాధించారో ఎంత గొప్పగా రాయబారాన్ని నిర్వహించారో ఎలా మాట్లాడారో యుద్ధకాండలో విభీషణుడు శరణాగతి చెయ్యడానికి వచ్చినప్పుడు సుగ్రీవాదులు అంగీకరించకపోయినా స్వామి హనుమ ఒక మాట అంటారు సాధారణంగా అవతల వారి ముఖాన్ని బట్టి లోపల ఉన్నటువంటి అభిప్రాయాన్ని చెప్పవచ్చు నాకు విభీషణుడి మనస్సులో ఏ విధమైనటువంటి దోషభూయిష్టమైన ఆలోచన ఉన్నట్టుగా కనిపించట్లేదు ఆయన ముఖం ప్రశాంతంగా ఉంది ఆయన ఆలోచనలు సుస్పష్టం ఆయన మాటలు నమ్మదగినవై ఉన్నాయి రామా మీరు అడిగారు కాబట్టి చెప్పాను మీరు ఎలా చెయ్యాలంటే అలా చెయ్యండి అంటారు నేను చెప్పాను కాబట్టి చెయ్యక్కర్లేదు సలహా ఇవ్వమని అడిగినప్పుడు చెప్పాలంటే పాటించారా పాటించలేదా అన్న దానికి అనవసరంగా భుజాలు చరుచుకోకూడదు వారు మనకన్నా ప్రాజ్ఞులు వారికి తెలుసు ఏది పాటించాలో అని పాటించారు అటువంటి వారికి సలహా ఇవ్వడమే చాలు నేను మంచి పని చెయ్యగలిగాను వారి విశ్వాసం మనకు పాత్రుడైనయ్యానని నిలబడగలగాలి హనుమ మాట్లాడడం చూస్తే జీవితంలో ఏ ఏ సందర్భాలలో ఎలా మాట్లాడాలో జీవితాన్ని ఎలా ఒబ్బిడి చేసుకుని పండించుకోవాలో అర్థమవుతుంది అటువంటి స్వామి హనుమ యొక్క జీవితంలో కొన్ని ఘట్టముల మీద మాత్రమే నేను విహంగ వీక్షణం చేశాను ఉదయం వేళ ప్రవచనం అంటే సాధారణంగా ఏదో ఓ గదిలోనో ఓ కళ్యాణ మంటపంలోనో ఓ వంద మందో నూట యాభై మందో కూర్చుంటారు అవతల చూస్తే బాలార్క ప్రేత ధూమస్చ అని బాలార్క బింబం ప్రకాశిస్తోంది అవతల చూస్తే ఎండ మీ అందరూ పైచ్య పెండలో కూర్చున్నారు నాకేం పోయింది హాయిగా నీడలో అచ్ఛాదన కింద కూర్చున్నాను అయినా రామచంద్రమూర్తి పెట్టిన అగ్ని పరీక్షకి మీరు తట్టుకున్నారు ఇంత పైచ్య పెండలో ఇంతమంది తల్లులు ఇంతమంది పురుషులు పిల్లలు ఇంత భక్తితో రామాయణం మీద భక్తితో ఆ హనుమ మీద భక్తితో సీతారామచంద్రమూర్తి యొక్క భక్తితో ఇలా నిలబడ్డారే ఇలా కూర్చున్నారే మీ అందరి ప్రేమకి భక్తికి స్వామి పరవశించిపోడు అందుకేనేమో రాత్రి చల్లగా కూర్చోవడం కాదు భగతి పూట ఎండైనా ఏదైనా ఎండగాని కొండ కాని ఏమైనా కాని కొండల రాయడే మా కులదైవము అన్నట్టుగా ఇంత బాధ కూడా ఓర్చుకుని కూర్చున్నటువంటి మీ భక్తి ఉన్నదే మీ ప్రేమ ఉన్నదే ఏమీ తెలియని నా బోటిగాడు మాట్లాడుతుంటే ఇంత ఆదరంతో రామాయణాన్ని హనుమ యొక్క ప్రజ్ఞా విశేషాలను విన్నారే మీ అందరి ప్రేమకి మీ ఆదరాభిమానాలకి నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను మీకు నాకు అందరికీ సర్వకాలములయందు ఆ హనుమత్ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతులైనటువంటి శ్రీతారామచంద్ర ప్రభువు యొక్క అనుగ్రహం సర్వకాలముల ఎందు కలగాలని ఆ స్వామివారి పాదార విందములకు నా శిరస్సు తాటించి నమస్కరిస్తూ ఇంకా ఇంతకన్నా మాట్లాడితే మిమ్మల్ని ఎండలో చూస్తుంటే నాకు మనసు చాలా బాధగా ఉంది అందుకని ఇక నా ప్రసంగాన్ని కొనసాగించకుండా ఇక్కడతో పూర్తి చేస్తున్నాను మంగళాసాధనైరో సర్వైర్వైరాచార్య సత్స్తు మంగళం మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి చక్రవర్తితనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాయ కాంతాయ కమిత ప్రదిని శ్రీగిరీచాయ దేవాయ మలినాయ మంగళం